రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో గల పోచమ్మ, పెద్దమ్మ తల్లి దేవాలయాలలో ముదిరాజు సంఘ కుల బాంధవులు శ్రావణ శుక్రవారం ముగింపు సందర్భంగా మహిళలు మంగళ హారతులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలోని కుల దేవతలందరికీ శ్రావణ మాసంలో పూజలు నిర్వహించి పాడి పంటలు, పిల్ల పాపలు అందరినీ చల్లగా చూడాలని వేడుకుంటూ తీర్థ ప్రసాదాలను స్వీకరించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజు కుల బాంధవులు, యువకులు, మహిళలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి హారతులతో ప్రత్యేక పూజలు ఈరోజు కుల బాంధవులు ఎక్కడున్న తొందర మొదలకు ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే వివిధ
అన్ని ఊర్లో ఉన్నట్టు ఎలాంటి దోషాలు లేకుండా మంచిగా చూడాలని పెద్దమ్మ తల్లికి మంగళహారతులతో మంగళహారతులతోటి మా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు వీళ్ళందరూ మా సంఘ సభ్యులు కూడా అందరూ కలిసి ఈ మంగళహారతుల కార్యక్రమం మొదలుపెట్టి అమ్మవారిని వేడుకుంటున్నది ఏంటంటే మా పాడి పంటలు చల్లంగా చూడాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు శ్రావణ శుక్ర శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం కనుక ఈరోజు మా పిలుపు మేరకు ఆడపడుచులు, కుల బాంధవులు, ముదిరాజు కుల బాంధవులు, ఆడపడుచులు మంగళారతులతో ఓడిబియ్యాలతో అమ్మవారిని అలంకరించి అమ్మవారికి మంగళారతులు ఓడిబియ్యం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం ఎటువంటి ఎటువంటి అపవిత్రం కాకుండా అందరూ మంచిగా ఉండాలి, అందరు ఆరోగ్యాలు సుఖ సంతోషాలతోటి అందరూ మంచిగా ఉండాలని, ఎల్లవేళలా కలగాలని, పంట చేన్లు, పాడి పశువులు అన్ని రకాలుగా బాగుండాలని ఈరోజు అమ్మవారికి హారతులతో మొక్క.
సందర్భించుకొని అలా లాస్ట్ శుక్రవారం సందర్భంగా ముస్తాబాద్ గ్రామంలోని ముదిరాజు కులస్తులం అందరం కలిసి పె మా కులదైవమైనటువంటి పెద్దమ్మ తల్లిని, పోచమ్మ తల్లిని హారతులతోటి పూజించాము. పూజించి ఎందుకంటే ఈ ఈ రోజులను బట్టి ఒక్కొక్కరి కాలకృతులను బట్టి ఒక్కొక్కరు బిజీగా ఉండి ఎవరంతట వాళ్ళు వెళ్ళిపోవడమే కాకుండా ఈ యొక్క వారంను పునస్కరించుకొని అందరము కలిసి ఏకగ్రీవంగా అందరం కలిసి ఒకటే రోజు అనేది చేసుకున్నాము. ఇందుకోసమని పెద్దమ్మ తల్లిని, పోచమ్మ తల్లిని మా అందరం అందరూ బాగుండాలని చెప్పి కోరుకున్నాము. పాడి పంటలు, పశువులు అందరూ మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నాము.
ముస్తాబాద్ గ్రామంలో ముదిరాజు కులస్తు కుల కుల దైవమైన పెద్దమ్మ పెద్దరాజులకు శ్రావణ శుక్రం శుక్రవారం సందర్భంగా ఈరోజు మంగళహారతులతో దేవుణ్ణి వేడుకోవడం జరిగింది. అందరము పాడి పంటలతో, పిల్ల పాపలతో అందరం బాగుండాలని.